ఇప్పుడు steel plant అంటే ప్రైవేట్ చేయడం అనేది మంచిదా కాదా?
ఈ మధ్యలో విన్నది ఏంటంటే ఎంప్లాయీస్ సరిగా పనిచేయట్లేదు.
కోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామండి? వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో.
ఇప్పుడు కొంతమందికి లక్షకు పైగా జాబ్లు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. రిమైనింగ్ వాళ్ళకి మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఒకవేళ ఇస్తే కనుక అది 1 లక్ష మంది ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం అనే విషయాన్ని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ 1,00,000 మంది గురించి మనం ఆలోచిస్తున్నాం తప్పించి ఈ 1,00,000 మంది కన్నా ముందు 5 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ని కోల్పోతున్నారు.
మోడీ గారు వచ్చేసి 2015, 2020 మధ్యలో మొత్తం 5 స్టేట్స్కి, ఇటు వెస్ట్ బెంగాల్కి వచ్చి తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఈ మొత్తం వైజాగ్, ఈ 5 స్టేట్స్కి వచ్చేసి అంటే ఇది ప్రైవేట్ కంపెనీ చేద్దామని చెప్పేసి అన్నారు సార్. ఈ 4 వచ్చేసి వెనక్కి తీసేసుకున్నారు సార్. ఓన్లీ వైజాగ్ మాత్రమే ప్రైవేట్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు సార్?
ఏంటంటే దీని వెనకాల ఒక అదానీ గ్రూప్ లేకపోతే ఒక మిట్టల్ గ్రూప్ యొక్క ప్రభావం ఎక్కువ ఉందని మనం చెప్పచ్చు. steel plant స్థలం 18 ఎకరాలు మళ్ళీ అదానీ గ్రూప్కి ఇవ్వడం, దానికి సుమారు సంవత్సరానికి ఇన్ని crores of rupees, maybe around 3 crores అలాగా ప్రభుత్వానికి కట్టవలసి ఉంది. ప్రభుత్వానికంటే స్టీల్ ప్లాంట్కి కట్టవలసి ఉంది. అలాగే అరౌండ్ 6,300 ప్లస్ క్రోర్స్ కట్టవలసి వస్తే కేవలం 350-400 కోట్లు కట్టి మిగతాది వేవ్ ఆఫ్ అయింది. అది ఎలా జరిగింది అనేది మనం దాని మీద కొంత R&D చేయవలసిన అవసరం ఉంది.
Is that?
Yes ma'am, that is Rocky's KGF.
Hi guys, welcome back to our channel Dill Boy Creation. So ఇప్పుడైతే చాలా ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి steel plant మీద. సో చాలా మంది ధర్నాలు చేస్తున్నారు, స్టూడెంట్స్ కాగానే లేదంటే అక్కడ బయట టెంట్లు అవి వేసి ధర్నాలు అయితే చేస్తున్నారు. సో ఈ ఉద్దేశం మీద చాలా మంది వీడియోస్ అయితే చేస్తున్నారు. సో నేను ఈ ఉద్దేశం మీద అయితే నేను డాక్టర్ షేక్ సులేమాన్ MA PhD Andhra యూనివర్సిటీలో చేశారు. అలానే సెంట్రల్లో కూడా వర్క్ చేశారు. అలానే 2 years తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా పనిచేశారు. సో అతన్ని విషయాలు అయితే మనం కనుక్కుందామని చెప్పేసి అతని అపాయింట్మెంట్ అయితే తీసుకోవడం జరిగింది. Hi sir.
Hi.
Sir, మిమ్మల్ని ఒక 5 క్వశ్చన్స్ అయితే అడగాలనుకుంటున్నాను సార్ నేను. సో ఇప్పుడు steel plant గురించి మీ అభిప్రాయాలు ఏంటి సార్? అంటే ఇప్పుడు ఇలా ఇష్యూస్ జరుగుతున్నాయి కదా, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు నా ఉద్దేశంలో అంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు steel plant అనేది బర్నింగ్ టాపిక్. ప్రస్తుతానికైతే ప్రైవేటీకరణ అంత ఇమీడియట్గా చేయవసరం లేదని నా ఉద్దేశం.
అది దానికి కారణం ఏంటంటే, ప్రభుత్వం గనక కృషి చేసి అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఐరన్ ఓర్ని గనక సప్లై చేస్తే, అంటే కొంత కాలం తక్కువ ధరకి సప్లై చేస్తే steel plant నిలబడటానికి అవకాశం.
ఇప్పుడు steel plant అనేది ప్రైవేట్ చేయడం అనేది మీరు ఏమంటారు సార్? అంటే ప్రైవేట్ చేయడం అనేది మంచిదా కాదా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే విశాఖపట్నాన్ని ఉద్దేశించి లేదా steel plant యొక్క పూర్వపరాలను దృష్టిలో ఉంచుకుని, ఎందుకంటే అది 5,000 కోట్లతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు 5 లక్షల కోట్లు సంపదతో ఉంది కాబట్టి మనం తొందరగా అంత ప్రైవేటీకరణకి ముందుకెళ్ళకూడదు అనేది నా ఉద్దేశం. ఇప్పుడు ప్రైవేటీకరణకి మూల కారణం ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఎంప్లాయీస్ సరిగా పనిచేయనందువల్ల వాళ్ళ టార్గెట్స్ని రీచ్ అవ్వలేకపోతున్నారు అనేది. నేను గమనించింది ఏంటంటే, నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను. ఆ విషయాల ప్రకారం నేను చెప్పదలిచేది ఏంటంటే, ముఖ్యంగా స్టీల్ ప్లాంట్కి ఐరన్ ఓర్ సప్లై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొంచెం కృషి చేసి కొంచెం తక్కువ ధరకు ఉపయోగించి మనం సప్లై చేసినట్లయితే కొంతవరకు మన steel plant నిలబెట్టవచ్చు. రెండోది, స్టీల్ ప్లాంట్లో ఉద్యోగులు సరిగా పనిచేయట్లనేది ఈ మధ్యకాలంలో చర్చ చాలా జరుగుతుంది. మీరు దేశం మొత్తం మీద చూసుకున్నట్లయితే పబ్లిక్ సెక్టర్ కంపెనీస్లో కొంతవరకు అంత ప్రోయాక్టివ్గా చేయట్లేదు అనేది మనం ఒప్పుకోవచ్చు. ఎందుకు పని చేయట్లేదు అనేది మనం కమిటీ రిపోర్ట్ని బట్టి వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా పెంచాలనేది ఒకటి ఆలోచించాలి. మనం ఈ సమస్యని నిర్మూలించడం అంత పెద్ద విషయం కాదు అని నా ఉద్దేశం.
ఇప్పుడు కొంతమందికి లక్షకు పైగా జాబ్లు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. రిమైనింగ్ వాళ్ళకి మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? దాన్ని ఉద్దేశించి అంటే ఇప్పుడు చాలా మంది వచ్చేసి మేము దాని మీదనే బ్రతుకుతున్నాం, మా పిల్ల మొత్తం అందరూ పెళ్ళిళ్ళు కూడా దాని మీదనే, మా పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా దాని మీదే చేసాం, ఇప్పుడు మేము ఇంకా అది కూడా లేకపోతే ఇంక మేము చచ్చిపోతాం అని చెప్పేసి అంటున్నారు సార్. దాన్ని ఉద్దేశించి మీరు చెప్పాలి.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఇప్పుడు మన steel plant అనేది ఇంకా మిట్టల్ గ్రూప్కి ఒకవేళ ఇస్తే గనక అది 1 లక్ష మంది ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం అనే విషయాన్ని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే, ఈ 1,00,000 మంది గురించి మనం ఆలోచిస్తున్నాం తప్పించి, ఈ 1,00,000 మంది కన్నా ముందు 5 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ని కోల్పోయేటట్టున్నారు. సో దీని మీద ఏంటంటే సరైన R&D చేయకుండా కేవలం ఈ కొన్ని ఏ రకంగా చెప్పాలంటే, అంటే కేంద్రానికి రాష్ట్రం తలొగ్గుతుందో, అయితే రాష్ట్రం దీన్ని అనుకూలంగా మార్చుకుని ఏదన్నా చేయాలనుకుంటుంది అనేది మనకి కొంచెం దాని మీద పూర్తి అవగాహన అనేది.
సార్. అంటే ఇప్పుడు మోడీ గారు వచ్చేసి 2015, 2020 మధ్యలో వచ్చేసి ఇటు మొత్తం 5 స్టేట్స్కి, ఇటు వెస్ట్ బెంగాల్కి వచ్చి తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఈ మొత్తం వైజాగ్, ఈ 5 స్టేట్స్కి వచ్చేసి అంటే ఇది ప్రైవేట్ కంపెనీ చేద్దామని చెప్పేసి అన్నారు సార్. సో ఈ టైంకి వచ్చేసి ఈ అంటే ఇప్పుడు వెస్ట్ బెంగాల్, కర్ణాటక, తమిళనాడు, ఛత్తీస్గఢ్ ఈ 4 వచ్చేసి వెనక్కి తీసేసుకున్నారు సార్. ఓన్లీ వైజాగ్ మాత్రమే ప్రైవేట్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు సార్?
ఇది ఏంటంటే దీనివల్ల ఏంటంటే దీని వెనకాల ఒక అదానీ గ్రూప్ లేకపోతే ఒక మెటల్ గ్రూప్ యొక్క ప్రభావం ఎక్కువ ఉందని మనం చెప్పచ్చు.
అంటే ఇప్పుడు చాలా మంది అనుకున్నది ఏంటంటే ఇప్పుడు మీరు అదానీ గ్రూప్ అని అన్నారు కదా సార్. సో ఇప్పుడు అదానీ సిమెంట్ కూడా ఉంది. సో ఆల్మోస్ట్ మన steel plant అనేది 20 ఏకర్స్ పైగా ఉంటుంది. సో ఇప్పుడు అదానీ గంగవరం అనే పోర్టు కూడా అవుతుంది కదా సార్. సో ఇప్పుడు ఈ steel plant అనేది ప్రైవేట్ చేసేస్తే సో ఇంకా అది ప్లేస్ అనేది ఆక్యుపై చేసేస్తారు. చేసిన తర్వాత ఇప్పుడు ఇది వైజాగ్ పట్నం అనుకుంటే ఇప్పుడు అదానీ పట్నం అని చెప్పేసి అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు steel plant గా నిలిపోతాయి అని చెప్పేసి అంటున్నారు సార్ ప్రజలు. దాని మీద మీరు ఏమంటారు?
ఓకే, మీరు అడిగిన ప్రశ్నకి నా అభిప్రాయం ఏంటంటే, గంగవరం పోర్ట్ ఉంది. ఆ గంగవరం పోర్ట్లో షేర్స్ ముందే అదాని గ్రూప్ కొనుక్కోవడం, అదాని చేతిలోకి వెళ్ళడం, అది దాదాపు steel plant స్థలం 18 ఎకరాలు మళ్ళీ అదాని గ్రూప్కి ఇవ్వడం, దానికి సుమారు సంవత్సరానికి ఇన్ని crores of rupees, maybe around 3 crores అలాగా ప్రభుత్వానికి కట్టవలసి ఉంది. ప్రభుత్వానికంటే స్టీల్ ప్లాంట్కి కట్టవలసి ఉంది. అలాగే అరౌండ్ 6,300 ప్లస్ క్రోర్స్ కట్టవలసి వస్తే కేవలం 350-400 కోట్లు కట్టి మిగతాది వేవ్ ఆఫ్ అయింది. అది ఎలా జరిగింది అనేది మనం దాని మీద కొంత R&D చేయవలసిన అవసరం ఉంది. మెయిన్లీ ఏంటంటే ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనుక ప్రైవేటీకరణ అయితే మెయిన్లీ స్టీల్ ప్లాంట్కున్న ఎక్కువ స్థలాన్ని వాళ్ళు ఆక్రమించుకుని అదాని పోర్టుని ఇంకా ఎక్స్పాండ్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏదో కొన్ని విధానాల ద్వారా దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి ముందుకు వస్తారు. కానీ ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఇంతకుముందు ఎంప్లాయీస్ పని చేయట్లేదు అంటున్నారు. పని చేయగలుగుతారు అనడానికి ఒక చిన్న ఉదాహరణ. మన కరోనా వచ్చినప్పుడు ఎంప్లాయీస్ అందరూ కూడా రాత్రులు పగలు పనిచేసి, తర్వాత ఇక్కడి నుంచి సిలిండర్ తయారు చేసి అది ప్రొడక్షన్ కూడా ఆపేసి దేశమంతా ఇక్కడి నుంచి సిలిండర్ సప్లై చేయడం, కొన్ని వేల మందిని రక్షించడం జరిగింది దీని ద్వారా.
అవును. అవును.
దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఎంప్లాయీస్ చేత మనం పని చేయించుకోగలుగుతాం. అది సరైన మేనేజ్మెంట్ తీసుకురావాలి. మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒక సీఎండిని, మంచి సీఎండిని వేయాలి. అలాగే అవసరమైతే కొన్ని ఎవరైతే పని చేయట్లేదో వాళ్ళ మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడం ద్వారా వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ని పెంచే అవకాశాలు అయితే ఉన్నాయి. అది పెద్ద కుంటిసాకు మాత్రమే, అది మెయిన్ రీజన్ మట్టుకు అది కాదు.
హ్మ్.
అది మనం చేయించుకోలేకపోతున్నాం అంటే అది మన ఇన్ఎఫిషియన్సీ. అంతేగాని ఎంప్లాయీ అది వాళ్ళు పని చేయట్లేదు అన్నారంటే మనం సరిగా దాన్ని చేయట్లేదని. ఆ విషయానికి వస్తే ఇప్పుడు మనం మన రాష్ట్రంలో ఉన్న కొన్ని సంస్థలు, కొన్ని విద్యాలయాలు, మనం విశ్వవిద్యాలయాలు చూసుకున్నట్లయితే మీరు ఈరోజు బేరీజ్ వేయండి, అందులో ఎంప్లాయీస్ యొక్క పర్ఫార్మెన్స్ రేట్ ఎంత ఉంది, అలాగే ఫంక్షనల్ అవర్స్ ఎంతమంది పనిచేస్తున్నారు, స్టేట్ గవర్నమెంట్లోనే ఫంక్షనల్ అవర్స్ ఎంత పనిచేస్తున్నారో మీరు చెప్పండి. దాని ప్రకారం మనకు అర్థమవుతుంది పనిచేస్తున్నారో లేదో అనేది.
అవును. అవును.
అదొకటి. రెండోది ఏంటంటే ఇంకొకటి, ప్రస్తుత ప్రభుత్వం ఏం ఆలోచించాలంటే గతంలో ప్రస్తుత ప్రభుత్వం అపోజిషన్లో ఉన్నప్పుడు ఏమైనా వాగ్దానాలు చేసింది, మేమేమైనా సరే స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తాము, ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతాము అని.
చేస్తాం. ఆపుతాం.
అది సీఎం గారు చెప్పారు, డిప్యూటీ సీఎం గారు చెప్పారు, అలాగే కొంతమంది ఎంపీలు కూడా చెప్పడం జరిగింది.
చెప్పారు. అవును. చెప్పారు. అవును.
అయితే ఇది ఒకవేళ ప్రైవేటీకరణ అయిపోతే కనుక ఇది చరిత్రలో కొంతమంది రాజకీయ నాయకులు ఒక మారని మచ్చగా మిగిలిపోతారనేది నా ఉద్దేశం.
అవును.
అది దాన్ని ఎవరూ చెరపలేరు. అది
అవును. అంటే ఇప్పుడు జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నెక్స్ట్ వచ్చి పవన్ కళ్యాణ్ వీళ్ళు వచ్చేసి ఆంధ్ర హుక్కు విశాఖపట్నం హక్కు అనే టైటిల్ వేసి మేము ఈ steel plant అనేది మేము గవర్నమెంట్ కింద ఉంటది, దీన్ని ఎవరో చెరపలేదు చేయలేదు అని చెప్పేసి
వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం.
వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది.
విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ జరగదు.
విశాఖపట్నానికి.
అన్నారు. పైగా వచ్చేసి ఎంపీలు కూడా అన్నారు సార్. ఇప్పుడు ఈ టైంకి వచ్చాక ఇంకా ఎవరు దీని గురించి ఏమీ మాట్లాడట్లేదు. అది.
అదే ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ కూడా అదే.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నానంటే నేను, ప్రస్తుత ప్రభుత్వం గతంలో ఏ మాటలైతే చెప్పిందో, ఏ వాగ్దానాలు ఇచ్చిందో ఆ వాగ్దానాలు నిలబెట్టుకోకపోతే ఒక చరిత్రలో హీనులుగా మారతారు.
అవును. అవును.
అది ఎవరేమనుకున్నా కూడా. అది అంటే ఒక ప్రతి వ్యక్తిలోనూ, అంటే ఇప్పుడు అది బయటకు రాకపోవచ్చు, కొన్ని కారణాల వల్ల బయటకు రాకపోవచ్చు. ఇప్పుడు ఇంకో రకంగా చెప్పాలంటే మనం నిజంగా చూసుకున్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న చాలామంది మినిస్టర్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలలో కొంతమందికి ఇది ప్రైవేటీకరణ జరగకూడదనే విషయం తెలుసు. కానీ వాళ్ళకి బయటికి మాట్లాడితే వాళ్ళ యొక్క సర్వైవలే కష్టమని ఎవరు ముందుకు రాకుండా ఉంటారు. అది అసలు విషయం. అది
అంటే ఇప్పుడు వీళ్ళందరూ తలుచుకుంటే అయ్యే ఛాన్సెస్ ఏమన్నా ఉంటుందా సార్? అంటే బయట ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఇంకా మా చేయి దాటిపోయింది, ఇంక ఇది ప్రైవేట్ అయిపోతుంది, ఇంక వచ్చే ఛాన్సెస్ అయితే ఏమీ లేవని చెప్పేసి బయట ప్రజలు అనుకుంటున్నారు. పైగా ఇంకా అందరూ కూడా అనుకుంటున్నారు సార్. అంటే ఇప్పుడు వీళ్ళు అనుకుంటే ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారు సార్?
అది మనం ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనం చెప్పలేం. కానీ ప్రజల మట్టికి ఏంటంటే తమ అభిప్రాయాల్ని వెల్లడించాలి. అయితే వెల్లడించినప్పుడు నా ఉద్దేశం ఏంటంటే ఏ రకమైన యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ, లేకపోతే బరువైన పదాలతో దూషించడం అలాంటివి చేయకుండా రాష్ట్రం అంతా నల్ల బ్యాడ్జీలు ధరించారు అనుకోండి, ఆ నల్ల బ్యాడ్జీలు ధరించే యొక్క శాతం ఎక్కువ ఉంటే కనుక అప్పుడు ప్రభుత్వం దాన్ని సెన్సిటివ్గా చూసుకుని, అంటే ఇప్పుడు ఎలా ఉందంటే ప్రభుత్వాలు కూడా ఎలా తయారైనాయి అంటే ఒక బంద్ చేస్తారు, ఏదో ఒక విషయం మీద బంద్ చేస్తే ఎందుకు బంద్ చేశారనే సెన్సిటివిటీ అనేది ఒక రాజకీయ నాయకులు లేకపోవటం అంటే బాధాకరమైన విషయం. అర్థమైందా? సో నేను కోరేది ఏంటంటే ఎప్పుడు కూడా ప్రజలు అగ్రెసివ్గా వెళ్ళకూడదు. మన గాంధీ గారు చెప్పినట్టు ఏంటంటే శాంతియుతంగా, అలాగే ఇది కరెక్ట్ కాదు అని ప్రభుత్వానికి తెలియజేసేటట్టు, ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి ముఖ్యంగా తెలియజేయాలి. అది కేంద్ర ప్రభుత్వం కాదనుకుంటే స్టేట్ గవర్నమెంట్ ఏం చేయలేదు. అది స్టేట్ గవర్నమెంట్ కన్నా చాలా ముఖ్యం ఏంటంటే మన కేంద్ర ప్రభుత్వం మీదే ఒత్తిడి తీసుకురావాలి. అది అవసరమైతే నార్త్ ఆంధ్ర వాళ్ళు అందరూ వెళ్ళి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూర్చుంటే కనుక దీని మీద కొంత ఆలోచించడానికి అవకాశం.
Thank you so much sir. Me busy టైంలో కూడా వచ్చి మా ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు really very thank you so much sir.
Okay.